Hi friends, welcome to the B R farms. Present ఈ వీడియో మనం ఎందుకు చేస్తున్నాం అంటే ఫ్రెండ్స్, కస్టమర్లు చాలామంది మన లాస్ట్ ఫర్దర్ వీడియోస్ చూసి ఫోన్ చేస్తున్నారు పిల్లల కోసం. సారీ ఫ్రెండ్స్, మన దగ్గర అయితే స్టాక్ అయితే అయిపోయింది. ప్రజెంట్ మన దగ్గర ఏమి లేవు. కస్టమర్లు బుక్ చేసుకుని ఒక ఐదు పిల్లలు మాత్రమే ఉన్నాయి. అవి కూడా మనం పంపించేస్తే ఇంకేముండవు. ఎవరు కూడా ఏమనుకోవద్దు. మళ్ళీ స్టాక్ మనం వచ్చినప్పుడు ఖచ్చితంగా అప్డేట్ అనేది ఇస్తూ ఉంటాము. ఎందుకంటే మన స్టాక్ ఎమ్మటే అయిపోయింది. క్వాలిటీలు బాగున్నాయి చూసి కస్టమర్స్ నచ్చారు. చాలామంది కూడా ఫోన్ చేస్తున్నారు, అన్న మాకు కావాలి అనేసి. పెట్టలు అయితే మన దగ్గర దొరకవు friends. Only one day to four months లోపే అమ్మేస్తాం మనం. అందుకనే మన దగ్గర ప్రజెంట్ అయితే లేవు. దయచేసి ఎవరు కూడా ఏమనుకోవద్దు. ప్రజెంట్ అయితే ఎగ్స్ పెడుతున్నాయి. ఇవి ఈ పెట్ట పెడుతుంది ఎగ్స్. ఇవి చిక్స్ వచ్చిన తర్వాత పెద్ద అయిన తర్వాతనే మనం అమ్ముతాము. ఇప్పటిదాకైతే మనం అయితే సేల్స్ అయితే పెట్టట్లేదు. దయచేసి అర్థం చేసుకోండి. చాలా మంచి రెస్పాండ్ వచ్చింది మనకి ఇన్స్టాలో కానీ యూట్యూబ్లో కానీ. సేల్స్ పెట్టగానే అయిపోతూనే ఉన్నాయి. ఇగో ఇక్కడ కనిపించేవి కూడా మనం ఆపుకున్న పుంజులతో పాటు ఉన్నవి కన్నెపెట్టలు. వీటి నెక్స్ట్ టూ మంత్స్లో వస్తాయి ఎగ్స్కి, చూడాలి. ఇగో ఇది కూడా చూడండి. మనం ఒక ఆరు పెట్టలు అయితే మనం అయితే తీసుకొచ్చాము. మన స భద్రాచలం కస్టమర్కి అమ్మాము, రమేష్ గారికి, అలాగే జంగారెడ్డిగూడెం సాయి గారికి కూడా అమ్మాము. మళ్ళీ వాళ్ళ దగ్గర నుంచి మనం అయితే ఒక ఆరు పెట్టలు అయితే తీసుకొచ్చాము. అవి కూడా మేము తర్వాత చూపిస్తాను. ఈ వీడియోలో కాకపోయినా నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను, లేదా కుదిరితే ఈ వీడియోలో చూపిస్తాను. మొత్తం అయితే ప్రజెంట్ అయితే పెద్ద పెట్టలు ఒక తొమ్మిదే ఉన్నాయి ఫ్రెండ్స్. ఆ తొమ్మిదితోనే మనం అయితే బ్రీడింగ్ తీపిచ్చి అమ్ముతూ ఉన్నాము. అందుకనే స్టాక్ అనేది ఎక్కువగా ఉండట్లేదు. బ్రీడింగ్ సెక్షన్ ఎక్కువ ఇంకొంచెం పెంచుదామనేసి కన్నెపెట్టలు అయితే రెడీ చేశాను. ఇవే కాకుండా ఇంకొక పది పెట్టలు కూడా చిన్నవి ఉంచాను. ఎలాంటివి అంటే మీకు చూపిస్తాను వీడియోలో. చిన్నవి ఓ సిక్స్ మంత్స్ ఫైవ్ మంత్స్ అలా ఉంటాయి. ఇవి కనిపిస్తున్నాయా అక్కడ చూడండి. ఇగో అవే ఆ మైలా ఒకటి, ఆ డేగ, ఇగో ఇక్కడ వచ్చే రసంగి పెట్ట, ఇయే ఏజ్లో ఉంటాయి. ఈ ఏజ్లో ఉండే ఒక పది పెట్టలు అయితే మనం అయితే ఆపాము. ఈ పెట్టలన్నిటి రెడీ చేసి మొత్తం ఒక ముప్పై పెట్టలు ఒక ముప్పై పెట్టలు చేసి బ్రీడింగ్ సెటప్ చేద్దాం అనుకుంటున్నాము. ఫుల్ టైం దీని మీద పెట్టేసి కొంచెం అయితే పర్లేదు బాగానే ఉంది. ఫుల్ టైం దీని మీద పెట్టేసి మనమైతే బ్రీడింగ్ ఆ పిల్లలు అనేది కస్టమర్స్కి అందించాలని ఒక ఉద్దేశంతో అయితే ముందుకు వెళ్తున్నాము. నాకు ఇంతగానో సపోర్ట్ చేసిన యూట్యూబ్ ఛానల్, ఇన్స్టాగ్రామ్ ఫ్రెండ్స్ అందరికీ చాలా చాలా thanks.
ఎందుకంటే ఒక్క సబ్స్క్రైబర్తో స్టార్ట్ అయ్యి ఈరోజు టూ కే ఫాలోవర్స్కి వచ్చాము యూట్యూబ్లో. ఇలా ఒక్క రోజులో అయ్యేది కాదు, అంతా మీ సపోర్ట్ వల్లనే. ఇది కనిపించే పిల్ల కూడా చూడండి ఫ్రెండ్స్, డేగ పిల్ల అక్కడ కనిపిస్తుంది కదా డేగ, అది కూడా అయితే మనం ఉంచాము. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఈ నల్లకట్ల రసంగి కూడా వస్తుంది. ఈరోజు స్టార్ట్ చేసిద్ది అనుకుంటా ఎగ్స్. ఇది కూడా చూడండి ఫ్రెండ్స్, ఇందులో కనిపించేది గేరువా. ఈరోజే నిన్న ఒక గుడ్డు పెట్టింది, ఈరోజు సెకండ్ ఎగ్ పెట్టబోతుంది. ఇది ఇది ఆల్రెడీ రసంగి పెట్ట ఏడు గుడ్లు పెట్టింది, ఈరోజు పెడితే ఎనిమిదో గుడ్డు. చూడండి ఫ్రెండ్స్, ఇది కూడా చూడండి, ఇది మనం అయితే ఆపుకున్నాం పోదా పిల్లలు, ఒక ఐదు పుంజు పిల్లలు, మూడు పెట్ట పిల్లలు. దాని తల్లి ఇది మనం కంకిపాళ్ళు తీసుకొచ్చాం. మంచి కాకి పెట్ట, పెరుగు క్రాసు, బ్లాక్, ప్యూర్ బ్లాక్, ఎగ్స్కి వస్తుంది. దీని పిల్లలు మనం లాస్ట్ టైం పుట్టిన పిల్లలు అయితే జంగ మనం జార్ఖండ్ అయితే ఇచ్చాము. వెంకట్ అనుకుంటా బ్రదర్ పేరు, వెంకటేనో అంత ఐడియా లేదు. ఇంకో ఈ పిల్లలు ఇచ్చాము చూడండి. ఈసారి వీటి పిల్లలు అయితే మనం ఉంచుతాము, ఎగ్స్ పెడితే సపరేట్గా వేసి. చూడండి ఎలా ఉందో ఫ్రెండ్స్. చూస్తున్నారు ఫ్రెండ్స్, ఈ రసంగి పెట్ట కూడా వస్తుంది గుడ్డుకి. చూడండి ఎలా ఉందో. రాబోయే పది రోజులలో పెట్టొచ్చు. ప్రజెంట్ అయితే మన ఎగ్స్ కూడా అమ్మట్లేదు, ఎందుకంటే చిక్స్ లేవు. ఈ చిన్నవి మాత్రమే ఉన్నాయి. త్రీ మంత్స్, ఈ మూడు రోజులు తక్కువ, మూడు రోజులు తక్కువ మూడు నెలలు వీటికి. ఇది ఇప్పుడు గుడ్డుకు వస్తుంది. ఇంకో ఈ డేగ పెట్ట, ఇంకో రెండు డేగ పెట్టలు ఉంటాయి ఫ్రెండ్స్. అది కాదు, ఇంకో ఈ డేగ పెట్ట, అవి వెనక కనిపించే డేగ పెట్ట రమేష్ గారి దగ్గర భద్రాచలం తెచ్చాము. ఈ మైలా పెట్ట, ఇగో ఈ కాకి పెట్ట, రసంగి పెట్ట అవతల కనిపిస్తుంది కదా రసంగి పెట్ట. ఇవి వచ్చేసి మనం జంగారెడ్డిగూడెం సాయి దగ్గర తెచ్చాము. మనం ఇవి చిన్నపిల్లలప్పుడు అమ్మాము, మళ్ళీ రిటర్న్ మనమే తీసుకురావడం జరిగింది. చూడండి ఎలా ఉన్నాయో. మన లైన్ మనకే ఉంటే బాగుంటుంది అనేసి ఒక ఉద్దేశంతో తీసుకొచ్చాము. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో. ఆరు మన దగ్గర మూడు కన్ని పెట్టలు ఉన్నాయని చెప్పాం కదా, ఆ మూడు ప్లస్ ఈ ఆరు మొత్తం తొమ్మిది పెట్టలు. ఈ తొమ్మిది పెట్టలతో సపరేట్ బ్రీడింగ్ సెక్షన్ అనేది స్టార్ట్ చేస్తాము. చూడండి క్లారిటీగా చూపిస్తా. పెట్టలు ఇవన్నీ కన్నిపెట్టలు మనమే మనం రిటర్న్ తీసుకురావడం జరిగింది. మళ్ళీ మనమే తీసుకొచ్చాము. మనం వన్ మంత్ లోపు పిల్లలు ఇచ్చాము కస్టమర్లకి, రమేష్ గారికి, సాయి గారికి. మళ్ళీ రిటర్న్ మనమే తీసుకురావడం జరిగింది. చూడండి ఎలా ఉన్నాయో. ఒక పెట్ట బయట ఉంది, మీరు ఇందా చూశారు కదా.
ఇంకో ఇక్కడ కనిపిస్తుంది కదా నెమలి, దీంతో తీద్దాం అనుకుంటున్నా. ఫుల్ వాటం, ఫుల్ రెచ్చివాటం. చూద్దాం ఏది వస్తే అది దాంతో తీపిస్తా. ఖచ్చితంగా అనేది కస్టమర్లకి పిల్లలు అందజేయడానికి నేనైతే ట్రై చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా చూసేవాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.